రేయ్, ఎలా వదిలేశారా వాడి పెళ్ళాం పిల్లల్ని?
అన్నా, అనవసరంగా శంకర్ మధ్యలో దూరి మా పెళ్ళం బిడ్డల్ని ఎత్తుకుపోయాడన్నా.
మీ పెళ్ళాం పిల్లల్ని ఎత్తుకుపోతే వదిలేస్తారా? చెప్పు.
వాళ్ళ కోసమే కదా నాకు కష్టపడుతున్నావు.
ఏంట్రా వాళ్ళ కోసం నువ్వు చేసేది? ఎప్పుడు ఎలా ఫిట్టింగ్ పెట్టాలో నాకు తెలుసు.
పోలీసుడి మొహం మీదే పొగబోతావా? ఇప్పుడు చెప్తా నీ పని.
ఏసీపీ వద్దు, నాతో పెట్టుకోవద్దు, వద్దు.
వచ్చా నా కొడక, పది మంది రౌడీల్ని వెంట వేసుకుని తిరిగే నీకే ఇంత పొగరుంటే ఐపీఎస్ చదివే ఆఫీసర్నై పబ్లిక్కి సేవ చేసే నాకెంత పొగరుండాలి?
ఏసీపీ ఓవర్గా మాట్లాడుతున్నావు, నువ్వు తప్పు చేస్తున్నావు.
చట్టం గురించి నీకు తెలియదేంటి? నేను చెప్తాను. తులసి అనే ఒక వెధవ ఎమ్మెల్యేని చంపుతాట, వాడి అనుచరుణ్ణి చంపుతాట, నన్ను బ్లాక్మెయిల్ చేసి వాడు చేసిన మర్డర్స్ని మరొకరి మీద తోయమని చెప్తాట. ఈ ఏరియాకి నువ్వు ఎవరు ట్రాన్స్ఫర్ అవుతారో మాత్రమే తెలుసుకుంటా. కానీ మేము ట్రాన్స్ఫర్ ఆర్డర్ చేతికి తీసుకునేటప్పుడే నీలాంటి లుచ్చా నా కొడుకుల గురించి తెలుసుకుంటాం.
నా ఏరియాకి వచ్చి నన్నే ఎదిరించి మాట్లాడుతున్నావు నువ్వు?
ఇదిగో మాట్లాడు.
ఏంట్రా, నేను నీకు పెట్టిన ఫిట్టింగ్ ఇప్పుడు నువ్వు నాకు పెడుతున్నావా?
భయపడొద్దు, నీ మొగుడే. మాట్లాడు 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 మాట్లాడు.
హలో
తులసి, నేనే.
చెప్పు గురు.
నేను చెప్పిన మాట విని ఆ ఏసీపీతో వెళ్ళు. తను తలుచుకుంటే నేను ఎన్కౌంటర్లో వేసేస్తాడు. హైకమాండ్కి నేను సమాధానం చెప్పుకోవాలి. నా మాట విని వెళ్ళు.
ఏంటి గురు అలా అంటావు?
వెళ్ళు, నేను చూసుకుంటాను.
ఏమైందన్నా?
పోరా.
పదరా.
శేఖర్ వద్దు, ఇది నాకు కొత్త ఏం కాదు. నేను బయటకు వచ్చినప్పుడు వీడి ప్రాణాలతో ఉండకూడదు.
ఏంట్రాము?
మన ఏరియా కుర్రాళ్ళిద్దరిని పోలీసులు తీసుకెళ్లారు స్వామి.
వాళ్ళకెప్పుడు కేసులు దొరక్కపోయినా ఇలా మన కుర్రాళ్ళని లాకెళ్ళిపోవడం బాగా అలవాటైపోయింది.
ఏ స్టేషన్?
మన ఏరియా స్టేషన్ అయ్యా.
ఇన్స్పెక్టర్ మన వెంకటరాజే కదా, నేను మాట్లాడతాను.
అయ్యా, మన రమణయ్య రెండు రోజులుగా మీకోసం వచ్చి వెళ్తున్నాడయ్యా.
నమస్కారం అయ్యా.
ఏంటి రమణయ్య?
అయ్యగారితో విషయం చెప్పు.
అయ్యా, మా అబ్బాయి చదువు కోసమని యాభై లక్షల ల్యాండ్ని రవీంద్ర బిల్డర్స్ వాళ్ళ దగ్గర తాకట్టు పెట్టాను. ప్రతి నెలా వడ్డీ కడుతూనే ఉన్నానయ్యా. నిన్న విడిపించుకుందామని వెళితే ఇక నీ ల్యాండ్ విషయం మర్చిపో, నేను ఇవ్వను అని బెదిరించాడయ్యా. ఆ ల్యాండ్ మీదే నేను నా కుటుంబం ఎన్నో ఆశలు పెట్టుకున్నాం.
వాడు మోసంతో ల్యాండ్ ఆక్రమించుకునే ఫ్రాడ్ అని తెలుసు కదా, మరి వాడి దగ్గరికి ఎందుకు వెళ్ళావు? నేనున్నాను కదా, డబ్బు కావాలంటే నా దగ్గర తీసుకోవచ్చు.
అయ్యా, నేను అడక్కముందే నా కుటుంబానికి ఎన్నోసార్లు సాయం చేశారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతోనే నేను రాలేదు. శాస్త్రీనగర్లో అయ్యా.
స్వామి, ఆ ఫ్రాడ్ రవీంద్రకు ఫోన్ చేయి.
రవీంద్ర, అయ్యగారు నిన్న ఒకసారి రమ్మన్నారు.
ఎవరికి అయ్యగారు? నీకు జీతం ఇస్తున్నాడు గనుక నీకు అయ్యగారు. ఫోన్ పెట్టా.
ఏమంటున్నాడు?
చెప్పిన మాట వినేలా లేడు. నేను మన కుర్రాళ్ళని పంపిస్తాను.
పంపించు.
వస్తానయ్యా.
పద వెళదాం.
అయ్యా.
ఏమ్మా, స్కూల్కి వెళ్లకుండా ఇక్కడికొచ్చు? మీకు ఫీజుకి ఏమైనా డబ్బు కావాలా?
నేనొచ్చింది అందుకు కాదయ్యా.
ఏమైందమ్మా?
రోజు ఉదయాన్నే బడికెళ్ళే నా మనవరాలు ఈ రోజు ఎళ్ళనని ఏడుస్తూ కూర్చుంది. కారణం ఏంటని అడిగాను. నిన్న క్లాస్లో మాస్టారు ఎక్కడెక్కడో తడివాడని చెప్పిందయ్యా.
స్వామి.
చెప్పండి అయ్యా.
ఆ నీచుణ్ణి వెంటనే ఈడ్చుకురండి.
అలాగేనయ్యా.
అయ్యా.
రండమ్మా, వెళదాం.
వెళ్ళొస్తామయ్యా.
వెళ్ళు. గోవింద్.
రే శంకరన్న.
నమస్కారం అయ్యా.
ఏం వీరభద్రం, ఎలా ఉన్నావు?
బాగున్నానయ్యా.
మీ వాడెలా ఉన్నాడు?
బాగున్నాడయ్యా. మీ దయవల్ల ఏ ఇబ్బంది లేదయ్యా.
ఇబ్బందేం లేదుగా? ఏదైనా ఉంటే ఇంటికి రా.
తప్పకుండా వస్తాను. సరేనయ్యా.
రేయ్, ఆ బోర్డు పీకి పడేరా.
అన్నా, ఆ బోర్డును తీయడం కుదరదన్నా.
రేయ్, స్థలం మనదిరా.
స్థలం మందన్నా, కానీ బోర్డు శంకర్దన్నా.
నోర్మై. రేయ్
అయ్యా చెప్పండి అయ్యా.
రేయ్, ఆ బోర్డు పీకేరా.
రెండు నెలలు జీతం లేకుండా పని చేయమని చెప్పండి, చేస్తాను. లేదా పని లేదు వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను. కానీ ఆయన పెట్టిన బోర్డును మాత్రం తీసేయమని చెప్పకండి, అది నా వల్ల కాదు.
నా దగ్గర మీరు పని చేస్తూ వాడికి భజన చేస్తున్నారా? శాస్త్రీనగర్ సైట్ దగ్గరికి రా.
ఏంటి రవీంద్ర, ఏంటి మ్యాటరు?
ఏం లేదు రాజా, బోర్డు పీకేమంటే వీళ్ళిద్దరూ ఆలోచిస్తున్నారు.
ఏంటి రవీంద్ర ఇలాంటి చిన్న పనులకు పిలుస్తుంటా? ఏంట్రా
రాజా, బోర్డు మీద ఉన్న పేరు చూసావా? మనకెందుకు లేనిపోని గొడవ. ఇప్పుడు ఈ బోర్డు జోలికి మనం వెళ్ళడం మంచిది కాదు. ఏదో చెప్పి తప్పించుకుందాం.
రవీంద్ర, కాంప్రమైజ్ అయిపోతాం రవీంద్ర.
ఏంట్రా నువ్వనేది?
ఇప్పుడు టైం బాగోలేదు. అన్నం రాని బోర్డునేంటి శంకర్నే లేపేద్దాం.
ఛీ, పోరా.
రా రాజా, వీడో సీతయ్య, ఎవరు చెప్పినా వినడు. రా వెళ్దాం.
ఆ బోర్డు మీరే పీకి పడేయచ్చుగా.
ఆ బోర్డు పీకి నన్ను చావమంటావా? చావమంటావా? ఇక్కడ నువ్వు పనిచేయక్కర్లేదు, వెళ్ళావు.
ఆగండి. టీచర్గా పాఠాలు చెప్పడం పోయి నీచమైన పనులు చేస్తావా? నీలాంటి కొంతమంది వెధవలు ఉండబట్టే టీచర్లకి తలవంపులు వస్తున్నాయి.
అయ్యా, అయ్యా, వద్దయ్యా, ఇక మీద అలాంటి తప్పు చేయనయ్యా.
తెలిసి తప్పు చేసే ప్రతివాడు క్షమాపణ పేరుతో తప్పించుకోవాలని చూస్తారా? అక్షర దీపం వెలిగించాల్సిన నువ్వు పిల్లల జీవితాన్ని ఆర్పాలని చూస్తావా? నిన్ను చంపేస్తాను.
అయ్యా అయ్యా, నన్ను క్షమించండి అయ్యా. జీవితంలో నేను ఇలాంటి తప్పు ఇక చేయనయ్యా. నన్ను క్షమించి వదిలేయండి అయ్యా. అయ్యా అయ్యా అయ్యా.
పర్వాలేదే, పత్రాలు కూడా తీసుకొచ్చావు. మనసులో ఆ భయం ఉండాలి. రమణయ్య.
చాలా సంతోషం అయ్యా.
ఈ రోజు మీ వల్ల నాకు నష్టం వచ్చింది.
ఏయ్ చాలే నోర్మీరా, ఎవరి ముందు ఏం మాట్లాడుతున్నావు?
స్వామి, ఎండల్లో మేస్త్రీగా ఉన్నప్పుడు బాగానే ఉన్నావురా. ఇప్పుడు ఏసీ కారులో తిరుగుతున్నావున్న పొగరుతో రెచ్చిపోతున్నావా? నాలుగు స్థలాలు కొన్నావా, నాలుగు రూపాయలు సంపాదించుకున్నావా అని కాకుండా నలుగురిని ఇలా మోసం చేసి నువ్వు బతకాలి అనుకుంటే తోలొలి చేస్తాను. పోరా.
వెళ్ళిరా.